హాయ్ అండి, welcome to Gruhalaxmi channel. అందరూ బాగున్నారా? దివాళీకి ఒక స్పెషల్ స్వీట్ చేస్తున్నా నేను. ఎప్పుడు చేసుకునే పాయసం కాకుండా డిఫరెంట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మన ఇంటికైనా ఫ్రెండ్స్ వచ్చినా, బంధువులు ఎలాగో వస్తూ ఉంటారు, ఫ్రెండ్స్ వస్తుంటారు. మీరు ఈ స్వీట్ కానీ చేసి పెట్టినట్లయితే అదర్స్ అనమాట. ఆ స్వీట్ ఎక్కడ నేర్చుకున్నావు, ఎక్కడ చూసారు, ఏ ఛానల్లో చూసారని చెప్పి అడుగుతారు కంపల్సరీ. అంత టేస్టీ స్వీట్ నేను తయారు చేయబోతున్నాను. మీరు అందరికీ కూడా షేర్ చేయండి ఈ వీడియో, అందరికీ చెప్పండి ఇట్లా కల్పన ఆంటీ చేసింది గృహలక్ష్మి ఛానల్లో సూపర్ స్వీట్ అని చెప్పి. ఇప్పుడు ఆ స్వీట్కి ఏమేమి కావాలో మనం చూద్దాము. ముందుగా మీ అందరికీ కూడా దివాళీ శుభాకాంక్షలు, దీపావళి శుభాకాంక్షలు అండి ముందుగా అడ్వాన్స్గా. ఇప్పుడు స్వీట్కి ఏమేమి కావాలనేది చూపిస్తున్నాను నేను. ఓకే, పాలు అయితే ఒక హాఫ్ లీటరు గేదె పాలు కాచి పెట్టున్నా నేను. ఇందులో ఒక గ్లాసు, ఒక కప్పు నేను కాఫీ అయితే తాగాను. కాఫీ కంపల్సరీ కదా, తాగాలి కదా, మరి ఎనర్జీ రావాలి కదా చేయాలంటే. ఇదిగోండి 1 కప్పు గోధుమ రవ్వ, ముక్కాలు కప్పు వచ్చేసి సేమియాలు. దీంట్లో వచ్చేసి ముచ్చటగా వేసాను చూడండి, జీడిపప్పు, ద్రాక్ష, ఏలకులు. ఇదేమో బెల్లం, 1 కప్పు బెల్లం అన్నమాట. ఇదంతా కూడా ఇలా పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ స్టవ్ వెలిగించుకుందాము. అయితే స్టవ్ వెలిగించి ఇది పెట్టుకోవాలి. పాన ఇంట్లో చేసిన నెయ్యి అన్నమాట. ఇది గుమ్మాలించిపోతుంది నెయ్యి. సో యాలకులు అయితే దీంట్లో వేసేస్తాను, దంచేసుకోవాలి కాబట్టి రోట్లో. ఫస్ట్ మనము గోధుమ రవ్వ వేయించుకోవాలి, నేతిలో వేయించుకోవాలి. ఇట్లా పెడతాను, కనిపిస్తుంది మీకు. ఇట్లా పెట్టేస్తాను.
హీట్ ఎక్కిందండి. ఇప్పుడు నెయ్యి వేద్దాం కొంచెం. నెయ్యిలో ఫస్ట్ గోధుమ రవ్వ సిమ్లో వేయించుకోవాలి. ఈ గోధుమ రవ్వ ఏంటంటే పచ్చి వాసన పోయేలాగా మంచిగా గోల్డ్ కలర్, ఇప్పుడు ఎల్లో కలర్లో ఉంది గోధుమ రవ్వ, గోల్డ్ కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలి. వేయించుకునే దాంట్లోనే ఉంటుందండి పాయసం టేస్ట్ అనేది. మనకి చక్కగా వేగాలి. నేతిలో గోధుమ రవ్వ వేగుతుంటే వస్తుందండి స్వీట్ స్మెల్, అదిరిపోతుంది, మంచి సువాసన.
మనకు వేగినట్టు స్మెల్ వస్తుందండి, చక్కగా వేగిపోయింది రవ్వ అయితే. కలర్ అయితే కంప్లీట్ చేంజ్ అయిపోయింది గోధుమ రవ్వ. ఇలా మనకు కలర్ చేంజ్ అయింది కాబట్టి దీన్ని కుక్కర్లో వేసుకోవాలి. హలో, చెప్పండి. నాకు ఈ నెంబర్కి కొంచెం వాట్సాప్లో పెడతారా? ఇదే నెంబరా? ఓకే, నేను కొంచెం వీడియో చేస్తున్నా, మళ్ళీ చేస్తాను. ఓకే, ఇప్పుడు మనము ఈ గోధుమ రవ్వ కుక్కర్లో వేసుకున్నాం కదా, 2 కప్స్ వాటర్ పోయాలండి. దీంట్లో ఇదే కప్పుతోటి 2 కప్స్. 2 కప్స్ వేసేసి ఒక 2 విజిల్స్ రానియాలి. ఈ లోపల మనము సేమియా కూడా వేయించుకోవాలి కదా, వేయించుకుందాము. సేమియా వేయించుకుందాం.
నెయ్యి వేసుకొని చక్కగా మళ్ళీ సేమియాలు కూడా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవాలండి. సేమియా ఈ కలర్ రావాలి మనకు. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. దీంట్లోనే ఉంటే మాడిపోతాయి, నాన్ స్టిక్ కదా, ఆ హీట్కి మాడిపోతాయి. పాలండి, గేదె పాలు, మేగడ పాలు అన్నమాట. ఇంకా పాలు చిక్కగా ఉన్నాయి కాబట్టి కొంచెం వాటర్ వేసుకోవాలి, ఒక గ్లాసు. ఇప్పుడు పాలు కాగే లోపల మనము యాలకులు నూరుకోవాలి.
యాలకుల పొడి ఇలాగా మనము నూరుకొని పెట్టుకోవాలి, గుమగుమలాడిపోతుంది. పాలు పెట్టాను కదా, పాలల్లో కూడా కొంచెము నెయ్యి వేసుకోవాలి. కొన్ని ఈ సేమియాలు కూడా దీంట్లో ఉడికించుకోవాలి. సేమియా ఉడికించుకోవాలండి. ఇంకా ఇదైతే విజిల్ రాలేదు, రాలేదనగానే వచ్చింది. 2 విజిల్స్ అయితే సరిపోతుంది, ఎందుకంటే గోధుమ రవ్వ చక్కగా ఉడికిపోతుంది అనమాట నేతిలో. గోధుమ రవ్వతో చేస్తే అమ్మవారికి కూడా ఇష్టము, దేవుడికి ప్రసాదం కూడా చాలా బాగుంటుంది.
2 విజిల్స్ వచ్చేసాయి కాబట్టి దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా పాలు చూసారా ఎంత చిక్కగా ఉన్నాయో. గేదె పాలతో చేస్తే సూపర్ అంటే సూపర్. ఇప్పుడు అన్ని షాపుల్లో మనకి గేదె పాలు అనేది అవైలబుల్ ఉన్నాయండి, తెచ్చుకోవచ్చు మనము. ఇప్పుడు కొంచెం నెయ్యి, మళ్ళీ నెయ్యి వెయ్యాలి తప్పదు. డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి కాబట్టి నెయ్యి కాస్త వేసుకుందాము. పండక్కనే చేశానండి నెయ్యి నేను ఇంట్లో. సేమియాలు ఉడుకుతున్నాయి కదా, డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు వేయిస్తాను ఫస్ట్. ఈ ద్రాక్ష ఏంటంటే పాయసం దించే ముందు వేసుకోవాలి. అవి చక్కగా అట్లా బుడగలు బుడగలు మనకు బెలూన్స్ టైప్లో వస్తాయి అన్నమాట ద్రాక్ష. ఇప్పుడు వేయించను వాటిని, మనం పాయసం దించే ముందు వేసుకుంటే బాగుంటుంది. జీడిపప్పు మాత్రమే వేయించుతున్నాను. ఇంకొక 5 మినిట్స్కి సేమియా ఉడుకుతుంది మనకి. జీడిపప్పు తెలుసు కదా మీకు, గోల్డ్ కలర్లో వేగాలి మనకి.
చూడండి, గోధుమ రవ్వ మనము కుక్కర్లో ఉడికించాం కదా, ఎంత చక్కగా ఉడికిపోయిందో. అదే పాలలో ఉడకాలంటే చాలా టైం పడుతుంది, మనకు త్వరగా అయిపోతుంది స్వీటు. ఉడకడం కూడా ఈవెన్గా ఉడుకుతుంది. గోధుమ రవ్వ ఉడికితేనే మనకు పాయసం టేస్ట్ అనేది వస్తుందన్నమాట. సేమియా ఉడికిన తర్వాత ఈ గోధుమ రవ్వ కూడా, ఉడికించిన గోధుమ రవ్వ కూడా వేసేసాను. బా, చూస్తుంటేనే మనకు నోరు ఊరిపోతుంది పాయసము అంత చక్కగా. గోధుమ రవ్వ వేసిన తర్వాత పాలల్లో ఒక 5 మినిట్స్ మనం ఉడకనియ్యాలి. ఉడకనియ్యాలండి పాయసము. పాలు తక్కువైనట్టున్నాయి, ఇంకొక 1 గ్లాస్ పాలు కూడా పోసేస్తున్నాను. మనం పాలు చూసి పోసుకోవచ్చు అన్నమాట. పాయసము ఎవరైనా సరే ఈ పాయసం తింటే వావ్ అనాల్సిందే, అంత బాగుంటుంది టేస్ట్. మనం చేసే విధానం అండి, గోధుమ రవ్వ నేతిలో వేయించుకోవడం కానీ, సేమియా వేయించుకోవడం కానీ, ఉడకబెట్టుకోవడంలో కానీ, ఇవన్నీ కూడా మనము నేను చేసినట్టుగానే మీరు చేస్తే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకొక 2 నిమిషాలు ఉడకనిద్దాము. ఈ లోపల బెల్లం ఉంది కదా, కొంచెం కొంచెం రోట్లో వేసుకొని చక్కగా నలగొట్టుకోవాలండి. ఎందుకంటే స్టవ్ ఆపేసి బెల్లం వేస్తాను. ఇలా ఇలా మంచిగా నలగొట్టుకొని కొంచెం కొంచెం బెల్లం వేయాలి. గోధుమ రవ్వ పాలల్లో ఉడికితేనే టేస్ట్ వస్తుంది. సో కొంచెంసేపు ఉడకనివ్వాలి, తప్పదు.
అంటే గడ్డలు గడ్డలు ఉంటే బెల్లం కరగదు కాబట్టి ఈ బుజ్జి రోట్లో కొంచెం ఇలాగా చితకొట్టుకుంటే మెల్లగా ఇలా మనకు ఉడుకు అనేది చిక్కగా మనకు సౌండ్ వస్తుంది. ఉడికింది అనడానికి ఒక సౌండ్. ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. బెల్లం కొంచెం కొంచెం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే మనము బెల్లం వేసుకోవాలి. ఎందుకంటే పాలు విరిగిపోవడానికి అవకాశం ఉంది. ఒక్కోసారి విరగవు, ఒక్కోసారి విరుగుతాయి. సో మనకి ఎందుకు వచ్చిన బాధ, స్టవ్ ఆపేసి బెల్లం కరిగించుకుంటే బాగుంటుంది. తగినంత బెల్లం వేసుకోవాలి. లాస్ట్ వరకు చూడండి వీడియో. ఆ వేడికి మనకు బెల్లం చక్కగా కరుగుతుందన్నమాట. స్వీట్ మనము తగినంత ఎంత స్వీట్ తినగలిగితే అంత వేసుకోవచ్చు. నేనైతే కొంచెం తక్కువే వేస్తాను, ఎందుకంటే చిన్నపిల్లలు లేరు, నేను మా వారు. కొంచెం స్వీట్ తక్కువగానే చేస్తాను నేను. ఎక్కువ కావాల్సిన వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు బెల్లం. నాకైతే ఈ 1 కప్ సరిపోతుంది దీంట్లోకి. ఇప్పుడు ఈ వేడి పాలల్లో బెల్లం అంతా కూడా కరగనివ్వాలి. కరిగిపోతుంది, ఈజీగా కరిగిపోతుంది. చూసారా ఎంత ఈజీగా కరిగిందో బెల్లము. ఎందుకంటే రోట్లో దంచాను కదా, కొంచెం క్రష్ చేసి వేసాను. సో బెల్లం ఇప్పుడు యాలకులు వేయాలి. యాలకుల పొడి, ద్రాక్ష వేయించాలి. ఇప్పుడు అవి చక్కగా బెలూన్స్ లాగా బాగుంటాయి అవి నేతిలో వేయించుకుంటే కలరు. వేయిస్తాను.
జీడిపప్పు, జీడిపప్పు వేసాను. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇలా పాయసం చేస్తే, సూపర్ సూపర్ ఇష్టంగా తింటారు. జీడిపప్పు వేయిస్తున్నాను. నెయ్యి అయితే పడుతుందండి, ఒక 50 గ్రామ్స్ నెయ్యి పడుతుంది. నెయ్యి ఉంటేనే కదా స్వీట్ బాగుండేది, నెయ్యి వేస్తేనే స్వీట్ టేస్ట్. ప్రత్యేకంగా దీపావళి కోసమే నెయ్యి తయారు చేసుకున్నా ఇంట్లో. బయట కొనుక్కొస్తే అంత బాగుండదు, అందుకే నెయ్యి ఇంట్లో చేశాను. చూసారా ఎలా వేగుతున్నాయో? చక్కగా వేగుతున్నాయండి, వేపకాయల్లాగా. మనం ముందే వేయించామనుకోండి ఇవి అణిగిపోతాయి అన్నమాట. అందుకని అప్పటికప్పుడు మన ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఈ ద్రాక్షలు కానీ వేయించి పైన గార్నిష్ చేస్తే సూపర్గా ఉంటుంది అనమాట, అందంగా. అందుకని అప్పటికప్పుడు మనం ఇవి వేయించుకోవాలి, తినే ముందుగా, ఫ్రెండ్స్ వచ్చే ముందుగా, పెట్టే ముందు ఇలా ద్రాక్షలు వేయించేసి పెట్టుకోవాలి. వేగినాయి, పాయసంలో వేస్తున్నాను నేను. మునిగిపోతున్నాయి, ఇట్లా వేగినాయో లేదో అట్లా అణిగిపోతున్నాయి చూసారా. ఫోటో తీసుకుంటాను. చూసారు కదా, ఇలా వేసుకోవాలి. పాయసం అయితే రెడీ అయిపోయింది మనకు. Super super Diwali special.
చూసారు కదా పాయసం ఎంత చక్కగా చేశానో, దివాళీకి స్పెషల్ పాయసము. ఎవరు వచ్చినా కూడా మనకైనా కూడా అమృతం లాంటి పాయసం అది. వావ్ అనాల్సిందే ఎవరు తిన్నా కానీ. తప్పకుండా ట్రై చేయండి మీరు ఇలాగా. పాలు కొంచెం ఎక్కువే పడతాయి, ఎక్కువగా ఉంటే ఎక్కువ పాలు, తక్కువగా ఉంటే తక్కువ. నెయ్యి కూడా ఒక 50 గ్రాములు ఉండించుకోవాలి నెయ్యి, బాగుంటుంది టేస్టీగా. తప్పకుండా మీరందరూ కూడా ఈ దివాళీ స్వీట్ తయారు చేసుకొని నాకు కామెంట్లో చెప్పండి, ఎలా ఉంది పాయసం టేస్ట్ చేసి. నేను చాలా సంతోషపడతాను. ఎందుకంటే ఎంతో కష్టపడి నేను సొంతంగా తయారు చేశాను. నేను ఎక్కడ యూట్యూబ్లో చూడలేదు, ఎవరు చేయంగా కూడా నేను చూడలేదు. నేనే సొంతంగా ఆలోచించుకొని ఇలా చేద్దాము స్వీట్ చాలా బాగుంటుందని చెప్పేసి నేను చేసి టేస్ట్ చేసిన తర్వాతనే నేను మీకు వీడియో చేసి చూపిస్తున్నాను. అంత బాగుంటుంది పాయసం. గోధుమ రవ్వ సేమియాతో బెల్లంతో దివాళీ స్వీట్ చేసుకొని మీరు అందరూ హ్యాపీగా ఉండాలని దివాళీ శుభాకాంక్షలు మీ అందరికి ఇంకోసారి. మన లాంగ్ వీడియోస్ స్కిప్ చేయకుండా చూడండి, నన్ను సపోర్ట్ చేయండి తప్పకుండా. ఇలాగే మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. మీ కల్పన. Bye bye. Like ఇవ్వండి, బెల్ కొట్టండి. మర్చిపోయాను, మత్తి మరుపు బాగా నాకు, ఎందుకంటే థైరాయిడ్ ఉందండి. లైక్ అయితే ఇవ్వండి, బెల్ అయితే కొట్టండి తప్పకుండా. మన ఛానల్ నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. ఓల్డ్ సాంగ్స్ సూపర్గా పెడుతున్నాను. అంత మా తరం కాదు, మా అమ్మ తరం వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళ తరం లాంటి పాటలు కూడా పెడుతున్నాను నేను. చూసి ఎంజాయ్ చేయండి తప్పకుండా. ఓకేనా? Bye bye.